లోకా చిత్రం బాక్సాఫీస్ ను కుదిపేస్తోంది. నిర్మాత దుల్కర్ సల్మాన్ ఈ సినిమా ఊహించని విజయంపై ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఫ్రాంచైజ్ భవిష్యత్తు గురించి ఆశాభావం వ్యక్తం చేసిన ఆయన అభిమానులను ఉత్తేజపరిచారు. పూర్తి వివరాలు చూద్దాం.
లోకా చిత్రం బాక్సాఫీస్ వద్ద సంచలన విజయం సాధించింది. దుల్కర్ సల్మాన్ నిర్మాతగా ఈ చిత్రం భారీ బడ్జెట్తో రూపొందింది. మొదట్లో డిస్ట్రిబ్యూటర్లు ఆసక్తి చూపినప్పటికీ సినిమా ఊహించని విజయంతో ఆశ్చర్యపరిచిందని దుల్కర్ వెల్లడించారు. కథ, యాక్షన్ సన్నివేశాలు, సాంకేతిక నైపుణ్యం ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. ఈ ఫ్రాంచైజ్ను మరింత విస్తరించే ఆలోచనలో ఉన్నామని, రాబోయే సీక్వెల్స్తో మరిన్ని విజయాలు సాధిస్తామని ఆయన ధీమా వ్యక్తం చేశారు. సినిమా కలెక్షన్స్ ఊహించిన దానికంటే ఎక్కువగా ఉండడంతో ఈ సినిమాని మిగతా భాషల్లో కొన్న నిర్మాతలు ఆనందంలో ఉన్నారు. అభిమానులు ఈ చిత్రాన్ని రికార్డు స్థాయిలో ఆదరిస్తున్నారు. త్వరలో కొత్త ప్రాజెక్ట్ అప్డేట్స్ రానున్నాయని సమాచారం.
సాధారణ లేడీ కాదు తను.
ఇండియన్ త్రీ చిత్రం షూటింగ్ లో ఊహించని ఆటంకం. బడ్జెట్ సమస్యలతో నిర్మాతలు ఆందోళనలో ఉన్నారు. శంకర్, కమల్ హాసన్ ఈ సమస్యను పరిష్కరించేందుకు చర్చలు జరుపుతున్నారు. అభిమానులు ఎదురు చూస్తున్న ఈ చిత్రం గురించి పూర్తి వివరాలు చూద్దాం.
ఇండియన్ త్రీ చిత్ర షూటింగ్ బడ్జెట్ సమస్యలతో తాత్కాలికంగా నిలిచిపోయింది. ఈ భారీ ప్రాజెక్టుకు అవసరమైన నిధుల కేటాయింపుపై నిర్మాతలు సందిగ్ధంలో ఉన్నారు. శంకర్ దర్శకత్వంలో కమల్ హాసన్ నటిస్తున్న ఈ చిత్రం అభిమానుల్లో భారీ అంచనాలు రేకెత్తించింది. బడ్జెట్ సమస్యలను పరిష్కరించేందుకు శంకర్, కమల్ బృందం లోతైన చర్చలు జరిపినప్పటికీ ఇంకా స్పష్టమైన పరిష్కారం దొరకలేదు. సాంకేతిక బృందం విజువల్ ఎఫెక్ట్స్ పై భారీ వ్యయం కారణంగా బడ్జెట్ పెరిగిందని తెలుస్తోంది. అయినప్పటికీ ఈ ఆటంకం తాత్కాలికమేనని, షూటింగ్ త్వరలో పునర్ప్రారంభమవుతుందని ఆశాభావం ఉంది. అభిమానులు ఈ చిత్రం కోసం ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు.
విజయ్ అభిమానులకు శుభవార్త. జననాయకన్ చిత్రం గురించి ఎడిటర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. విజయ్ స్టైల్ తో అభిమానులను ఆకట్టుకునే ఈ సినిమా గురించి కొత్త అప్డేట్ వచ్చింది. ఈ విజువల్ ట్రీట్ గురించి ఇంకొన్ని డీటెయిల్స్ చూద్దాం.
జననాయగన్ చిత్రం విజయ్ అభిమానులకు అద్భుతమైన అనుభవంగా నిలవనుంది. ఎడిటర్ వెల్లడించిన వివరాల ప్రకారం ఈ సినిమా విజయ్ యొక్క స్టైల్ ఎనర్జీతో నిండి ఉంటుంది. యాక్షన్, డ్రామా, ఎమోషన్ కలగలిసిన కథాంశం అభిమానులను ఆకర్షిస్తుందని తెలిపారు. షూటింగ్ శరవేగంగా సాగుతోంది. త్వరలో టీజర్ లేదా ట్రైలర్ విడుదలకు సిద్ధమవుతోంది. సినిమాలో విజయ్ లుక్, డైలాగ్ డెలివరీ ప్రేక్షకులకు గూస్ బంప్స్ తెప్పిస్తాయని ఎడిటర్ హామీ ఇచ్చారు. సాంకేతిక బృందం అత్యుత్తమ విజువల్ కోసం కష్టపడుతోంది. అభిమానులు ఈ చిత్రం కోసం ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు.